ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ఓం శ్రీ శ్రీ అయి నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, సోదరుని మరణంతో కుంగిపోయినటువంటి రంభాసురుడు తన శిరస్సును తానే ఖండించుకుని అగ్నిదేవునికి ఆహుతి ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఆ ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ విధంగా తన శిరస్సును తానే ఖండించుకోబోయే ప్రయత్నం చేస్తున్నటువంటి రంభాసురుని యొక్క చర్యకు అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి అతనితోటి, నాయన రంభాసురా, ఏమిటి నిరాలోచన చర్య? నీవిప్పుడు ఆత్మాహుతి చేసుకున్నంత మాత్రాన నీ సోదరుడు పునర్జీవుడవుతాడు అనుకుంటున్నావా? ఇది సమంజసం కాదు అని పరిపరి విధాలు అతనికి ఎంతో నచ్చ చెప్పి అతని ప్రయత్నాన్ని విరమింపజేశాడు. కానీ సోదరుడు చనిపోయినటువంటి విషయం ఈ రంభాసురుడి యొక్క మనస్సును ఇంకా దొలిచేస్తూనే ఉంది. అతని బాధ తగ్గలేదు. వెంటనే అగ్నిదేవునితోటి, స్వామి, నా శిరస్సును మీకు ఆహుతి ఇచ్చినంత మాత్రాన నా సోదరుడు పునర్జీవుడు కాడనేటువంటి విషయం నాకు బాగా తెలుసు. కానీ ఒక విషయం చెప్తున్నాను, నేను కానీ నా సోదరుడు కానీ వంశం వృద్ధి అవ్వాలని చెప్పి సంతానం కోసం మాత్రమే తపస్సును ఆచరించాము, ఇంద్రపదవిని ఆశించి కాదు కదా. ఈ విషయం మహేంద్రుడికి కూడా బాగా తెలుసు. కానీ నిష్కారణంగా నా సోదరుడిని సంహరించాడు ఆ ఇంద్రుడు. మా దానవ కులానికి తీరని మహాపరాధం చేశాడు. దీనికి పరిహారంగా త్రిలోక పూజ్యుడు, సర్వ ప్రాణగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, అలాగే సకల లోక పండితుడు, త్రిలోక విజేత అయినటువంటి పుత్రుడిని నాకు వరంగా ప్రసాదించండి స్వామి అని చెప్పి అగ్నిదేవుణ్ణి వినయంగా ప్రార్థించాడు ఈ రంభాసురుడు. దానితో అగ్నిదేవుడు, నాయనా, నీ మనస్సు ఏ కామిని మీదైతే కామవశీభూతమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్నట్లుగానే ఒక పుత్రుడు జన్మిస్తాడు అని వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు అగ్నిదేవుడు. రంభాసురుడు చాలా సంతోషించాడు. వరప్రభావం యొక్క ఆనందంతో తిరిగి తన ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యంలో యక్షవిహార భూమి అయినటువంటి ఒక అందమైన ప్రదేశాన్ని తిలకించాడు. అక్కడ ఒక మహిషి కామరూపిగా విహరిస్తూ ఉంది, అంటే గేదె అన్నమాట. ఆ మహిషిని చూడగానే రంభాసురుడి యొక్క మనస్సు చెలించింది. ఇంకేముంది, వెంటనే దానితో సంగమించాడు. కొంతకాలానికి ఆ మహిషి గర్భవతి అయింది. వరం ఫలించిన కారణంగా ఈ విషయం తెలుసుకున్నటువంటి రంభాసురుడు చాలా సంతోషించి అగ్నిదేవుడికి మనస్సులోనే ధన్యవాదాలు తెలియజేసుకుని ఆమెను తన పాతాళ లోకానికి పట్టమహిషిగా చేసి ఆమెకు కాపలాగా ఒక దున్నపోతును రక్షణగా నియమించాడు.
ఇలా కాలం గడుస్తోంది. ఒకరోజు ఆ దున్నపోతు కామంతో చెలరేగిపోయి రంభాసురుడి యొక్క పట్టమహిషి యొక్క వెంటబడింది. దానితో రంభాసురుడి విషయం తెలుసుకుని ఆగ్రహంతో దున్నపోతుతో యుద్ధానికి దిగి దానిని చితకబాది పిడిగుద్దులు గుద్దాడు. దానితో చాలా నీరసించిపోయింది ఆ దున్నపోతు. అయినా తన బలాన్నంతటినీ కూడగట్టుకుని బాధతోటి అరుస్తూ తన బలమైనటువంటి కొమ్ములతోటి రంభాసురుడి యొక్క గుండెల్లో పొడిచింది. అయితే దున్నపోతు ఆ విధంగా పొడిచిన తర్వాత రంభాసురుడు మరణించాడా, లేదా తిరిగి పుంజుకుని ఆ దున్నపోతుని సంహరించాడా, అసలు ఏం జరిగింది? ఈ విషయాల గురించి సమయాన్ని బట్టి తిరిగి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో, అంటే మహిషాసురుని చరిత్ర PART 3 అనేటువంటి టైటిల్తో వచ్చినటువంటి వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దానిని కూడా తిలకించండి. ఈ విషయాలను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.